హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఒక పావు కిలో వరకు క్యాబేజ్, దీన్ని మనం మంచూరియా చేసుకుందామండి. మంచూరియా నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. క్యాబేజ్ నేను ఒక పావు కిలో దాకా తీసుకొని దీంట్లో దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా టైం తీసుకుంటుంది కాబట్టి నేనైతే చాపర్లో వేసుకొని ఇలా చాప్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఒక బౌల్ వరకు క్యారెట్ తురుముకోవాలి. ఇలా తురుముకున్న క్యారెట్, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, అది కూడా అరకప్పు వరకు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా దాంట్లో వేసుకొని, ఈ దీంట్లో మనకు కాల్ క్యాబేజ్ తురిమినాం కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది. మనకు పిండి అనేది తక్కువ పట్టాలంటే ఇట్లా వాటర్ అనేది ఇట్లా వస్తుంది. దీన్ని మీరు క్లాత్లో వేసుకొని గట్టిగా పిండుకుంటే ఒకేసారి వాటర్ అంతా పోతుంది. దీన్ని మీరు పిండుకున్న దాన్ని దీంట్లో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ రుచికి సరిపడా అండి. తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి. బియ్యపిండి అనేది క్రిస్పీనెస్ కోసము బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి బియ్యపిండి కూడా. ఇదంతా వేసుకొని పిండి ఇది అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. మనకు వాటర్ ఎక్కువ ఉంటే పిండి ఎక్కువ పడుతుంది కాబట్టి వాటర్ అనేది మ్యాక్సిమం పిండి ఎలా పిండుకునేటట్టు ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఈ బాల్స్, ఆ వాటర్ అనేది పిండుకున్న వాటర్ని పక్కన ఉంచుకోండి, పడేయకండి. తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ మంచూరియా లాగా చేసుకొని మంచూరియాస్ చేసుకొని ఆయిల్ కొంచెం వే ఆయిల్ కాస్త వేడెక్కినాక ఒక్కొక్క ముద్ద దీంట్లో బాల్స్ దాంట్లో వేసుకోండి, వెంటనే కదిలియకండి. తర్వాత కొంచెం ఇలా అయినాక కొంచెం అటు ఇటు అని వాటర్ ఆయిల్ దాని మీద వేసుకొని మెల్లమెల్ల నిదానంగా అటు ఇటు కదిలిచ్చి ఇప్పుడు గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు పెంచుకోవాలి. ఇప్పుడు పెంచుకున్న దాన్ని మీరు జల్లిలో తీసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఒక టిష్యూ పేపర్ వేసుకొని పక్కన ఉంచుకుంటే కొంచెం ఆయిల్ ఉన్నా కూడా ఆ టిష్యూ పేపర్కే పోతుంది. ఇప్పుడు పక్కన ఉంచుకున్న దాన్ని కూడా ఇలాగే చేసుకొని తర్వాత ఒక అదే పేనంలో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచుకొని దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎల్లిపాయలు, అలాగే అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోండి. వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లో మనము చిన్నగా కట్ చేసుకున్న మిర్చి అది కూడా వేసుకొని అది కూడా వేయించుకున్నాక ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా అది కూడా కట్ చేసుకొని వేసుకొని తర్వాత క్యాప్సికమ్ మీడియం సైజ్ క్యాప్సికమ్ కూడా కట్ చేసుకొని వేయించుకోండి. ఇవన్నీ మనకు గోల్డెన్ కలర్ అయ్యేంతగా వేయించుకున్నాక ఇప్పుడు సాసెస్ అనేది వేసుకోవాలి. దీంట్లో మనము టూ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ సాస్, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్, ఇదంతా వేసుకొని మనకు కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం హైలో ఉంచుకొని దీన్ని మగ్గించుకోవాలి. తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది మంచూరియా అనేది జ్యూసీ జ్యూసీగానా లేకపోతే డ్రైగా కావాలనుకుంటే ఇప్పుడు దీంట్లో వేసుకోవచ్చు మంచూరియన్స్. లేదు మాకు కొంచెం తడి తడిగా ఉండాలి అనిపిస్తే కొద్దిగా కార్న్ఫ్లోర్ వాటర్లో వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వాటర్లో వేసుకొని దీంట్లో మనం వేసుకోవాలి. ఉండలు లేకుండా మంచి కలుపుకొని దీంట్లో వేసుకోండి.
ఇప్పుడు దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే సాసెస్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇంకొంచెం జ్యూసీగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం జ్యూసీ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం జ్యూసీ, మనకు తడి అనేది బాగా ఇట్లా మరీ జ్యూసీ కాకుండా మరీ డ్రై కాకుండా ఉండేలాగా నేను చేసుకున్నాను. మంచూరియా బాల్స్ అనేది దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది మనకి ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే ఇవంతా వేయించుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి, మంచూరియాస్ అనేది రెడీ అయిపోయినట్టు. ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచుకుంటే ఫ్లేమ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. మనకు చూసారు కదా, మరీ డ్రై కాదు మరీ జ్యూసీ కాకుండా మీడియంగా ఉంటుంది మనకు ఈ స్టైల్లో చేస్తే. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడిగా నోట్లో వేసుకుంది తింటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది మంచూరియా అంటేనే మనకు. కానీ పెద్ద ప్రాసెస్ కదండి మంచూరియా అనేది కాబట్టి, కానీ మనం హైజీనిక్గా చేసుకోవాలంటే ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీకి అయితే చాలా ఇష్టం మంచూరియా మంచూరియా అంటే, అందుకే మ్యాక్సిమం నేను ఇంట్లో చేయడానికి ట్రై చేస్తుంటారు. ఇంకేంటి, నచ్చితే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా important. And thank you so much for watching. Please visit again. Thank you. Bye.